So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనకి second Saturday fourteenth day. So మనకి సెప్టెంబర్ ఫోర్టీన్త్ కాబట్టి ఈరోజు ఒక కోర్స్ అయితే మనం యాప్లో లాంచ్ చేశాము. మరి ఆ కోర్స్ పేరు ఏంటంటే మ్యాక్సిమం అంత సాహసం ఎవరైతే చేయరనుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో బిట్ బ్యాంక్ ఇంటర్మీడియట్ స్థాయిలో content biological science A P school assistant biology వారికి ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు బయాలజీ వాళ్ళకి ఇంటర్మీడియట్ అనేది తెలంగాణలో స్కూల్ స్థాయిలోనే మనకి ఇండైరెక్ట్గా ఉంటుంది ఇంటర్ సిలబస్. అదే ఏపీ విషయానికి వస్తే ఆల్రెడీ ఏపీలో గత ఫిబ్రవరిలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో మనకి సిలబస్ అఫీషియల్ సిలబస్ ఇచ్చారు కాబట్టి పర్టికులర్గా first year botany, first year zoology, second year botany, second year జువాలజీలో అన్ని చాప్టర్స్ అనేవి సిలబస్లో ఇవ్వటం జరిగింది. దాని అర్థం ఏంటంటే స్కూల్ స్థాయిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిట్స్ వస్తే ఖచ్చితంగా ఇంటర్ స్థాయిలో ఫిఫ్టీ రావచ్చు, సెవెంటీ పర్సెంట్ రావచ్చు, చెప్పలేము. ఎందుకంటే మనకి స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి బుక్స్లో న్యూ ఏపీలో వచ్చినటువంటి బైలింగ్వల్ బుక్స్లో కొంచెం కంటెంట్ తక్కువగా ఉంది కాబట్టి ఏదైనా టాపిక్ అంటే I mean intermediate వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ స్థాయిలోనే బిట్లు అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ ఇంటర్ నుంచి అడుగుతూ అడగవచ్చు, థర్టీ పర్సెంట్ నే నా అంచనా ప్రకారము ఒక స్కూల్ స్థాయి నుంచి అడగవచ్చు అనుకుంటున్నాను. జస్ట్ అది నాకు నా ఒపీనియన్ ఇది. కాబట్టి తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బుక్స్ ఉండాలి. ఒక్కసారి మీరు చూసి ఉండాలి, ఒకసారి మీరు చూడాలి. తర్వాత ఏంటంటే ఈరోజు ఒక కోర్స్ స్టార్ట్ చేసి అని చెప్పాను కదా, అదేంటంటే దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఒక విషయాన్ని తెలియజేస్తాను. అయితే మనకి ఇంటర్ స్థాయిలో అంటే మనకి ఇంటర్ స్థాయిలో బిట్ బ్యాంక్ అనేది స్టార్ట్ చేయటం జరిగింది. బిట్ బ్యాంక్ కోర్స్ ఎందుకు స్టార్ట్ చేశానంటే ఆల్రెడీ మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో ఇంటర్ స్థాయిలో నేనైతే ఒక బుక్ అయితే రాస్తున్నాను. అది సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయింది, అంటే డిటిపి అయింది సెవెంటీ పర్సెంట్. డిటిపి మొత్తం అయిన తర్వాత ప్రూఫ్ రీడింగ్ ఉంటుంది, ఇంకా ఇంపార్టెంట్ అంశాలు ఏదైతే ఉంచి అనవసర విషయాలన్నీ కూడా రిమూవ్ చేయటం జరుగుతుంది. దానికి రెగ్యులర్గా మనం రాజమండ్రి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదంతా కూడా ఈ సెవెంటీ పర్సెంట్ టెక్స్ట్ బుక్ దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ఇది అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత ఓన్లీ ఇంటర్ వరకే బుక్ రిలీజ్ చేస్తాను, స్కూల్ స్థాయిలో రిలీజ్ చేయకపోవచ్చు. మహా అయితే స్కూల్ స్థాయిలో తక్కువ పేజీలు ఉంటాయి కాబట్టి దీనికి ఇంక్లూడ్ చేయవచ్చు. ఖచ్చితంగా మనకి ఇంటర్ స్థాయి అయితే బుక్ అయితే మనకి ఈ మంత్ ఎండింగ్ అనుకుంటున్నాను, అక్టో సెప్టెంబర్ సెప్టెంబర్ ఎండింగ్ కానీ లేకపోతే అక్టోబరు ఫిఫ్టీన్త్ లోపు కానీ. ఎందుకంటే మనకి డిటిపి సెంటర్ వాళ్ళు తెలుగు డిటిపి ఎక్కడా చేయట్లేదు, మీరు గమనించండి. చాలా ఛార్జ్ అమౌంట్ చేస్తున్నారు, ఒక పేజీకే ఒక పేజీకి ఎక్కువ అమౌంట్ చార్జ్ చేస్తున్నారు. దట్ వాళ్ళకి సీజన్ ఇది కాబట్టి మనకి ఇచ్చినా కూడా వాళ్ళు పక్కన పెట్టే పరిస్థితి కాబట్టి వాళ్ళ ఎక్కువ నయం మనం ఒక వారానికి టూ డేస్ వాళ్ళు మొబిలైజ్ చేస్తుంటే వాళ్ళు చేస్తున్నారు. సో ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనకి టైపింగ్ అయిపోయింది. దానికి విషయాలన్నీ కూడా ఈరోజు మన నేను రాజమండ్రి అయితే బయలుదేరి వెళ్తున్నాను దాని పర్పస్లోనే. కాబట్టి ఇంటర్ స్థాయి అయితే ఖచ్చితంగా బుక్ వస్తుంది, అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఒక సగటు అభ్యర్థి చదివేటప్పుడు ఇంటర్ స్థాయిలో ఏం చదవాలి, ఏమి వదిలేయాలనేటువంటి అంశాన్ని చాలా ఇబ్బంది పడుతుంటారు. ప్రత్యేకించి మన స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారు, ఇటు తెలంగాణ ఇటు ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ యొక్క అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఆల్రెడీ మనం మెథడ్ బుక్స్ రాసాం కాబట్టి అవి కూడా రివైజ్డ్ అవుతున్నాయి. ఇది కంటెంట్ బుక్ కాబట్టి ఇది ఈ మంత్ ఎండింగ్ కానీ అక్టోబర్ పదిహేను లోపు వచ్చేస్తుంది. కాబట్టి ఇక ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రస్తుతానికి ఏపీలో కానీ తెలంగాణలో కానీ డిఎస్సి పరిస్థితి ఏంటి అంటే దీంట్లో నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఎవరైతే మీకు అన్ని వెసులుబాటు ఉండి చదవటానికి అవకాశం ఉండి స్టిల్ now ఉంటే మీరు కనీసం రోజు ఒక నాలుగు గంటలు కేటాయించగలిగితే మనకి నోటిఫికేషన్ వచ్చే టయానికి ఒక one or two times revision అయ్యేలా ఉంటే మనకి చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ సెంటర్ స్టార్ట్ అవుతాయి, యాప్ స్టార్ట్ అవుతాయి, అన్నీ స్టార్ట్ అవుతాయి, మీకు టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా అయితే. కాబట్టి ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి డిఎస్సి నోటిఫికేషన్ లేదు కాబట్టి మీ డైలీ యాక్టివిటీలో ఒక యాక్టివిటీ చేర్చుకోండి. మీరు డిఎస్సి చదివే వాళ్ళు అయితేనే, సీరియస్గా చదివే వాళ్ళ అభ్యర్థులు అయితే మాత్రమే ఇది నేను చెప్పేది ఫాలో అవ్వండి. లేదు నోటిఫికేషన్ వచ్చాక చదువుతామంటే అది మీ ఇష్టం అండి, నేను దాన్ని మళ్ళీ నేను కామెంట్ చేయట్లేదు. కాబట్టి ఒక టూ టైమ్స్ మన రివిజన్ లేదా వన్ టైం రివిజన్ స్థాయికి ఉంటే నోటిఫికేషన్ వచ్చే టయానికి మనం మొత్తం చదివేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో చూసుకోండి. కాబట్టి ఏ డిఎస్సి అభ్యర్థి అని నాకు తెలిసి నోటిఫికేషన్ వచ్చే టయానికి కూడా మనం ఆఫ్ సిలబస్ కూడా కంప్లీట్ చేయలేము. కాబట్టి ఆ అభ్యర్థి యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకొని మరి నేను బుక్ అయితే రాస్తున్నాను. అది మ్యాక్సిమం అక్టోబర్ పదిహేను లోపు రావటానికి అయితే చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒక పక్క మనకి రెండోది రెండో అంశం ఏంటంటే ఇంటర్మీడియట్ బిట్ బ్యాంక్. యాక్చువల్గా ఇది ఏమవుతుందంటే యాక్చువల్గా ఈ బుక్లో అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఈ బుక్ నుంచి కూడా మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ లేదా ఇంపార్టెంట్ బిట్స్ నేను తయారు చేసి ముందుగా ఏం చేస్తున్నానంటే ఒక నేను స్పైరల్ బైండింగ్ నోట్స్ మీద రాసుకుంటున్నాను, మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఇలా రాస్తున్నాను. ఇలా రాయటం వల్ల ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, ఈ బిట్ బ్యాంక్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ మనకి పీడిఎఫ్ రాదు. ఇప్పుడు ఇలాగ మనం రాసుకొని కోర్స్ అనేవి బిట్ బ్యాంక్ కోర్సు నేను దీని మీదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది స్టార్ట్ చేశాను. అయితే చాలామంది అడుగుతారు, ఇప్పుడు కోర్స్ తీసుకున్న వెంటనే ఏమడుగుతారంటే మ్యాక్సిమం మనకి యాస్పిరెంట్స్ పీడిఎఫ్ అడుగుతారు సార్, పీడిఎఫ్ అడుగుతారు. ఇప్పుడు ఈరోజు intermediate bit bank course start చేశాను. దీని పీడిఎఫ్ అనేది కోర్స్ అయిపోయిన తర్వాత ఇస్తాను. ఎలా ఇస్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పది మంది కోర్స్ కొన్నారనుకోండి, వాళ్ళ మొబైల్ నెంబర్లు ఉంటాయి, వాళ్ళ మొబైల్ నెంబర్ సెల్ నెంబర్స్ ఉంటాయి. ఆ సెల్ నెంబర్ అన్నీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఆ పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఎప్పుడంటే మన కోర్స్ వచ్చేసి మనకి ఆ లైఫ్ టైం వ్యాలిడిటీ ఇచ్చాను, కానీ మ్యాక్సిమం మనకి ఇది I think December మేబీ డిసెంబర్ ట్వంటీ ఫోర్ కానీ ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ లోపు ఇంకా అవసరాలు ఉంటే కొంచెం ఎక్స్టెండ్ చేస్తాను. కాబట్టి maximum May May twenty twenty five ఇదే లాస్ట్ డేట్ అవుతుంది కోర్స్ డీటెయిల్స్. కాబట్టి లాస్ట్ డేట్ అదే అవుతుంది. ఎందుకంటే ఎక్కువ కోర్సు ఎక్కువ లైఫ్ టైం ఇవ్వకూడదు మనం, అంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తాను, ninety percent life time validity ఇస్తాను, లైఫ్ ఇస్తాను. కానీ కొన్ని కొన్ని ఒక్కొక్కసార్లు మనకి మే ట్వంటీ ఫైవ్ అంటే next year twenty five May కల్లా కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఈ కోర్స్ బై చేసుకోండి. ప్రతి ఒక్క అభ్యర్థికి పీడిఎఫ్ అనేది ఇప్పుడే సెండ్ చేయనండి. మీ కోర్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి డైరీ నేను పెడుతున్నాను, దానికి మొబైల్ నెంబర్ మేడం గారు రాస్తారు, అవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటారు ఆవిడ. ఆ మొబైల్ నెంబర్ అన్నీ కూడా మన వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మీకు పీడిఎఫ్ అనేది ఎగ్జామ్ ఒక టూ మంత్స్ ముందు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందజేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ నోట్స్ ఇక్కడ రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, దీనివల్ల మీరు ఇది చూసుకుంటారు, వింటారు. కాబట్టి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే నేను చెప్పేటప్పుడు నా రైటింగ్ బాగానే ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒక స్పైరల్ బైండింగ్ నోట్స్ పెట్టి రాసుకున్నారనుకోండి, మీరు రాసింది మీకు చాలా చక్కగా గుర్తుండిపోతుంది. మన టైం ఉంది కాబట్టి పీడిఎఫ్లు మనం టైప్ చేసినవి ఉంటాయి, నేను రాసిన ఉంటాయి, కానీ మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో కనీసం రోజుకి మనం ఒక ఫిఫ్టీ బిట్స్ వస్తాయి కాబట్టి ఈ యాప్లో ఆ ఫిఫ్టీ బిట్స్ మీరు రాసుకున్నారనుకోండి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీకు అర్థమవుతుంది. ఈ స్పైరల్ బైండింగ్ నోట్స్ లాంటివి మీరు చేయించుకోండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే మన యాప్ అనేది మనకు తెలుసు మీకు, ఈ యాప్ పేరు వచ్చేసి మనకి ఇక్కడ రాస్తున్నాను Karthik Bio Academy app. Karthik Bio Academy app అనేది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది సార్ అండ్ మేడమ్స్. అది కేబిఏ అకాడమీ అని చెప్పేసి ఇలా ఉంటుంది, కేబిఏ అకాడమీ అని చెప్పేసి వైట్ కలర్లో ఉండేటువంటి మన ఇక్కడ లీఫ్గా ఇలా ఉంటుంది యాప్, బయో అకాడమీ యాప్. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ యాప్ మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకుని కోర్స్ బై చేసుకోండి. రెండో అంశం ఏంటంటే ఇక్కడ మనకి ఒక విషయం మర్చిపోయాను, రోజుకి మనకి ఎన్ని వీడియోస్ కంప్లీట్ అవుతాయి, మరి ఈ కోర్స్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అని చాలామంది డౌట్ అడగవచ్చు. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మనకి అక్టోబర్ ఎండింగ్ కల్లా అవుతుందండి, అక్టోబర్ థర్టీ ఫస్ట్ కల్లా, అక్టోబర్ థర్టీ థర్టీ ఫస్ట్ కల్లా మ్యాక్సిమం అవజేయడానికి ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమం ఈ డేట్ కంటే ముందే అవ చేయవచ్చు, అటు ఇటు అవుతుంది ఖచ్చితంగా. మరి రోజు ఎన్ని వీడియోలు వస్తాయి సార్, అది కూడా మీరు డౌట్ రావచ్చు. అయితే సెలవు రోజుల్లో కనీసం మనకి ఒక త్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను సెలవు రోజుల్లో. ఆ వీడియోస్ అనేవి డ్యూరేషన్ వచ్చేసి మ్యాక్సిమం థర్టీ మినిట్స్ కంటే ఎక్కువే ఉంటుంది, thirty to forty five minutes కన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపు ఒక వీడియో లేదా థర్టీ మినిట్స్ అలాగా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అబోనే ఉంటుంది వీడియో. వీడియోలో మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ప్రతిరోజు ఇక నా డైలీ యాక్టివిటీ లాగా ఈ రోజు నుంచి ప్రతిరోజు నేను తొందరగా చేస్తే నాకు మంచిది కాబట్టి స్కూల్లో ఉన్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ మీకు యాప్లో వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను, దాంట్లో డౌట్ లేదు. అయితే మనకి మ్యాక్సిమం ఒకరోజు థర్టీ బిట్స్ ఇస్తే, రెండో రోజు థర్టీ బిట్ బ్యాంక్ ఇస్తే ఒక ఫిఫ్టీ, సెలవు రోజులో హండ్రెడ్ అలా టార్గెట్ పెట్టుకున్నాను. కాబట్టి ఇక్కడ నేను నా బాధ్యత కాబట్టి నేను ఇంకా బాధ్యతగా పనిచేయాలి కాబట్టి మీకు తెలుసు నేను ఎలా ఎక్కడ ఉంటానో, నేను ఎక్కడ ఉంటానో, నా యొక్క వర్క్ మీకు తెలుసు కాబట్టి దాని గురించి డిస్కస్ చేయట్లేదు. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంటర్మీడియట్ బుక్ రిలీజ్ చేస్తున్నాము, అదే పెద్ద సాహసం చేస్తున్నాను నేను. ఎందుకంటే ఫైనాన్షియల్ మ్యాటర్ చూసుకుంటే మీకు తెలియదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఎంత ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నా సరే ముందు ఆల్రెడీ మెథడ్ బుక్ ఇచ్చాం కాబట్టి అది కూడా కొంచెం ఆర్సి శర్మ బిట్స్ అనేవి ఇంక్లూడ్ చేస్తున్నాను దాంట్లో. తర్వాత మనకి కంటెంట్, ఈ కంటెంట్ బుక్కే చాలా కాస్ట్ అయ్యేలా ఉంది, ఎందుకంటే ఎక్కువ పేజీలు వస్తాయి. కొంచెం ఇంకా రెడ్యూస్ చేస్తున్నాను. ఇంపార్టెంట్ టాపిక్ ఏదైతే అన్ని మంచిగా ఒక డీటీపీ చేయించి ఇద్దామని ఆలోచనలో ఉన్నాను. దీనివల్ల అభ్యర్థికి అతను చదివేటువంటి చదువు టైం అనేది ఇంకా పెంచుకోగలరు, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి బుక్ చేస్తున్నాము. తర్వాత ఈరోజు యాప్లో కోర్స్ స్టార్ట్ చేసాము. ఈ రోజే సెకండ్ సాటర్డే స్టార్ట్ చేసాము కాబట్టి ఒక వీడియో అప్లోడ్ చేశాను. ప్రస్తుతానికి మన డీటీపీ పర్పస్లో రాజమండ్రి వెళ్తున్నాను కాబట్టి మ్యాక్సిమం ఇక నైట్ నుంచి మన వీడియోలు అప్లోడ్ అవుతాయి. ఏ టైంలో సరే మీకు యాప్లో వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. అప్లోడ్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో చూడవచ్చు, మంచి బుక్ పెట్టుకోవచ్చు, రాసుకోవచ్చు. ఈ ఇప్పుడు ఇప్పుడు చేయాలండి, ఇవి ఇప్పుడు చేయాలి. మనకి ఆల్రెడీ ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబరు, అక్టోబరు, ఇది ఈ మూడు నెలలు చాలా కీలకమని చెప్పాను నేను. కాబట్టి చాలా కీలకమని చెప్పాను, వెరీ ఇంపార్టెంట్ చెప్పాను. ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ ఈరోజు పద్నాలుగో తారీఖు వచ్చాము, ఈ మంత్ కూడా దాదాపు అయిపోయినట్లు లెక్క. కాబట్టి దయచేసి మీరు ఏమన్నా ప్రిపరేషన్ ఉండి ఉంటే ఈ వీడియో చూస్తున్నట్టు ప్రతి అభ్యర్థి ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ మీరు చదువుతూ ఉంటే దయచేసి కొంచెం వేగాన్ని పెంచండి. ఈ టైంలోనే మనకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఎటువంటి నోటిఫికేషన్ హడావుడి లేదు కాబట్టి ఒక్కసారి మీరు చదువుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతారు, ముందు ఒకసారి చదివేయండి అసలు ఏముంది ఈ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సిలబస్లో ఏముంది, మరి బాటనీ బుక్లో ఏముంది, జువాలజీలో ఏముంది, మారినటువంటి బైలింగ్వల్ బుక్లో ఏముంది, వచ్చినటువంటి కొత్త టెక్స్ట్ బుక్లో ఏముంది అనేటువంటి అంశాలని మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ వచ్చే టైంకి మనకి ఇంకా సింప్లిఫై అవుతుంది సింప్లిఫై అవుతుంది అనమాట. ఇది మరి రెండో పక్క మనకి already Karthik Bio Academy YouTube ఛానల్లో మనకి స్కూల్ స్థాయిలో నైన్త్ క్లాస్ ఫస్ట్ యూనిట్ అవ చేశాను, బోర్డు మీదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరి ఆ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఆ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైపోతుంది, ఒకసారి వింటే చక్కగా మీకు అర్థమైపోతుంది. టైం లేని పక్షంలో ఏం చేస్తానంటే మనకి ట్యాబ్లో ఆ టెక్స్ట్ బుక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టైం ఉన్న టైంలో మనకి ల్యాబ్లోనే మీకు లేకపోతే ఇంటికాడ మీకు ఈ యొక్క క్లాసెస్ అప్లోడ్ చేస్తాను. ఇది నైన్త్ క్లాసు, టెన్త్ క్లాస్. ఈ నైన్త్ అయిపోయిన తర్వాత టెన్త్ న్యూ టెక్స్ట్ బుక్ ఉంది కదండి, అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇన్ని రకాలుగా మనకి Karthik Bio Academy నుంచి మరి ఒక్కనే సింగిల్ హ్యాండ్ కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి ఆస్పిరెంట్స్ మీరు గమనించండి, చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఈ ఇది ఈ వీడియోలో నేను చెప్పుకున్నటువంటి అంశం. మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా మీరు వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ పెట్టండి, టైపింగ్ కాదండి. వాయిస్ మెసేజ్ పెట్టారనుకోండి, మీరు ఏమనుకుంటున్నారో నాకు క్లారిటీగా కనిపిస్తుంది, నేను రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు రిప్లై అయిపోయినా ఒక గంట తర్వాత రిప్లై ఇస్తాను. ఇంకోటి తర్వాత ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎవరైతే కోర్సు కొంటారో ఆ యాస్పిరెంట్స్ యొక్క మొబైల్ నెంబర్ నోట్ చేసుకుంటాము. మొబైల్ నెంబర్ నోట్ చేసుకొని ఒకవేళ మొబైల్ కలవకపోతే, వాట్సాప్ లేకపోతే వాళ్ళకి పర్సనల్గా అంటే పీడిఎఫ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి పర్సనల్గా కాల్ చేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి పంపించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను. తర్వాత ఇంకోటి మనకి టెలిగ్రామ్, మనకి S A biology S A biology A P అని చెప్పేసి మనకి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది. ఈ లింక్ని మనకి ఇప్పుడు నేను ఈ వీడియో కింద ఇస్తున్నాను. యాక్చువల్గా అయితే చాలామంది అభ్యర్థులు జాయిన్ అయిన కోర్స్ కనబట్టలేదు అంటున్నారు. ఏదో టెక్నికల్ ఏమైనా ఇబ్బందులు తెలియదు కానీ ఒకసారి నేను అడుగుతాను. అది ఎప్పుడు నేను రెక్టిఫై చేయాలో చేయలేకపోయాను. ప్రస్తుతానికి సుమారు దీంట్లో మనకి థౌజండ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఇంపార్టెంట్ మెటీరియల్, ఇంపార్టెంట్ వీడియోస్ కూడా ఈ టెలిగ్రామ్లోనే నేను ఇస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, Karthik Bio Academy యాప్లో మనకి ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంటుందండి. Free study material free study material option ఉంటుంది. ఎవరికైతే టెలిగ్రామ్ లింక్ ఓపెన్ కావట్లేదో ఇదే వీడియో కింద you sorry app యొక్క లింక్ ఇస్తాను. మీరు యాప్ ఓపెన్ చేసిన వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుంచి Karthik Bio Academy Karthik Bio Academy open చేస్తే వైట్ కలర్లో ఉంటుంది, ఓపెన్ అవుతుంది. దానిలో స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో మనకి అన్ని ఆర్సి శర్మ బుక్ కావచ్చు, లేకపోతే మెథడు, అదేవిధంగా మనకి ఇంటర్ స్థాయి అనేక మెటీరియల్ అనేది ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను కాబట్టి అది మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ టెలిగ్రామ్ లింక్ ఓపెన్ కాకపోతే యాప్ మీద డిపెండ్ అవ్వండి. యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంది, దాంట్లో అన్ని మెటీరియల్ నేను అప్లోడ్ చేసి పెట్టాను. సో ఇన్ని విధాలుగా మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కోర్స్ని బై చేసుకుంటే మంచిది, ఇక బై చేసుకోకపోతే అది మీ ఇష్టం అనమాట. నేను ఈ కోర్సులో ఏముంది, మరి నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తాను, ఎప్పుడు ఎండింగ్ చేస్తాను అనే విషయాన్ని చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి మరి మీకు ఇన్ఫర్మేషన్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను.